హలో అందరికీ. సో ఇది పార్ట్ త్రీ అనమాట నా anakapalli daires. Part two already upload చేశాను, కావాలంటే మీరు వెళ్ళి నా ఛానల్లో చెక్ చేసుకోండి. సో అయితే డీమార్ట్లో ఏమొచ్చి మూడు సబ్బులు ఏదో రెండు బాటిల్ కొనుక్కొని వస్తామండి. మరి ఏసీ కోసం వెళ్ళిపోతే బాగోదు కదా అని చెప్పి కొనుక్కున్నాము. సో సర్లే అనుకుని ఐస్ క్రీమ్ కోసం ఆగాను అనమాట, తినేసి వెళ్ళిపోదామని. అయితే డీమార్ట్ దగ్గర నాకు చిన్న బాబు కనిపించాడు అనమాట అండి. చాలా అంటే చాలా ముద్దుగున్నాడు. వాడి పేరు గుణ అట. సర్లే ఇంకా బాయ్ బాయ్ అని చెప్పేసి నా ఐస్ క్రీమ్ అయితే అస్సలు వదలలేదనమాట, లాక్కుంటున్నాడు. తర్వాత బాబుతో అలా ఆడుకున్న తర్వాత డీమార్ట్ ఎదురుగా ఏమొచ్చేదో పకోడీ షాప్ అనమాట. చికెన్ చికెన్ బోన్లెస్ అమ్ముతుంటే సర్లే టేస్ట్ చూద్దామని వెళ్ళాను. అండ్ టేస్ట్ గురించి చెప్పాలంటే పర్లేదు, నాకైతే నేను ఎక్కువ కారాలు తినే మనిషిని కాదు కాబట్టి నాకు పర్లేదు. మీకు కనుక కారం ఎక్కువ తినే మనిషి అయితే అడగండి, వేస్తారు కారం. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ అన్నీ చాలా హైజీనిక్గా ఉన్నాయన్నమాట. నేను వెళ్ళినప్పుడు కూడా చికెన్ చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. సర్లే ఎంత హైజీనిక్గా మెయింటైన్ చేస్తున్నారు కదా అనుకొని కొనుక్కున్నానండి నేను. సో మీరు ఇంకా కనుక నేను అనకాపల్లిలో ఏం చేశానో తెలుసుకోవాలనుకుంటే కనుక నేను మళ్ళీ వేరే పార్ట్లో కంటిన్యూ చేస్తాను. ఆల్రెడీ వన్ టూ నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను, ఒకసారి మీరు నా ఛానల్కి వెళ్ళి చూసుకోండి.